మైనార్టీల సంక్షేమం కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక కార్యాచరణ రూపొందించిందని రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క అన్నారు. ముస్లింల కోసం ప్రవేశపెట్టిన పథకాలను అర్హులైన వారు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ములుగు జిల్లా కేంద్రంలోని లీలా గార్డెన్స్లో జిల్లా కలెక్టర్ దివాకర్ టీఎస్ ఆధ్వర్యంలో ఇఫ్తార్ విందును ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న మంత్రి సీతక్క మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అణగారిన వర్గాల అభ్యున్నతి కోసం పనిచేస్తోందని అన్నారు. మైనార్టీ యువత కోసం యువ వికాసం పథకాన్ని తీసుకొచ్చామని మంత్రి తెలిపారు. ప్రభుత్వ పథకాలను మైనార్టీలు సద్వినియోగం చేసుకోవాలని మంత్రి సీతక్క సూచించారు. ముస్లిం మత పెద్ద ఎండి సలీం మాట్లాడుతూ రంజాన్ వేడుకల్లో భాగంగా నిర్వహించిన ఇఫ్తార్ విందులో మంత్రి సీతక్క పాల్గొనడం సంతోషకరమని తెలిపారు.
మైనార్టీల అభివృద్ధికి కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉంది. ఈ రోజు కూడా బడ్జెట్ లో మూడు వేల కోట్ల రూపాయలను గతంలో ఎన్నడూ పెట్టని విధంగా బడ్జెట్ లో కూడా ప్రవేశపెట్టడం జరిగింది. అదేవిధంగా మైనార్టీ యువత విద్యార్థులు చదువుకోవడం కోసం ఐదు వందల మందికి విదేశీ విద్యను కూడా మరి అందించడం కోసం మొన్ననే మరి స్కాలర్షిప్, ఓవర్సీస్ స్కాలర్షిప్ అని ఇరవై లక్షల పథకాన్ని కూడా ఐదు వందల మంది మైనార్టీ విద్యార్థులకు అత్యధికంగా ఇవ్వడం జరిగింది.